నమస్కారాలు. నేను రాచపాక నవనీత మహేష్. నేను నా క్వాలిఫికేషన్ BA BCom BEd. అందరికీ, గ్రామ ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటి అంటే, నేను ఈరోజు స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా నేను ఈరోజు పోటీ చేస్తున్నాను. మన గ్రామంలోని పెద్దలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, నానమ్మలు, తాతయ్యలు ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ధన్యవాదాలు చేస్తూ ఈరోజు నా విజ్ఞప్తి ఏంటి అంటే, లేడీస్ ఎన్నికల స్థానిక ఎన్నికల్లో భాగంగా నాకు లేడీ పర్స్ గుర్తు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు మా కుటుంబం ఏంటో తెలుసు, మేము చేసిన సేవలు ఏంటో మీరు గమనించి నాకు లేడీస్ పర్సు గుర్తు రేపు 17వ తారీఖు స్థానిక ఎన్నికల్లో 17వ తారీఖు మీ యొక్క అమూల్యమైన ఓటును నాకు వేయగలరని మనవి చేసుకుంటున్నాను. చిన్న ఏజ్లో నాకు ఈ అవకాశం రావడం, మీకు సేవను అందించడానికి నేను మీ ముందుకు వచ్చాను. తప్పకుండా మన గ్రామానికి సంబంధించిన ఎలాంటి కష్ట సుఖాల్లో కానీ కష్టాల్లో కానీ మీకు తోడుండి నైట్ ఒంటి గంటకైనా మేము తప్పకుండా మీ బాధను అర్థం చేసుకొని మేము ఖచ్చితంగా మీ ముందుకు ఉండడానికి మేము తప్పకుండా ప్రయత్నిస్తాం. ప్రతి విషయంలోనూ ఎలాంటి విభేదాలు లేకుండా ప్రతి విషయంలో సమానత్వాన్ని చూపిస్తూ ఎలాంటి సమస్యనైనా మీకు సానుకూలంగా మేము పరిష్కరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గ్రామంలో ఎలాంటి మేము చేసే కొన్ని మేనిఫెస్టోలు సంబంధించి సీలింగ్ భూముల సమస్యను కానీ, ఊర్లో గ్రంథాలయాలు కానీ, కొన్ని యువతకు సంబంధించి యోగా సంబంధించి ఒక ఏర్పాటు కానీ ప్రతి ఒక్కటి మేము యువతకు రేపటి నాడు ఎలాంటివి అయితే ఉపయోగపడతాయో అవన్నీ చేసి మీ ముందుకు కొత్తదనం తీసుకొద్దామని నేను ప్రయత్నిస్తున్నాను. ఇలాంటి సేవను మాకు అందిస్తున్నందుకు ఇంకా ముందుకు నడిపించి నన్ను గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అనాజీపూర్ గ్రామంలో
నియర్లీ 5000 ఉంటాయి.
ఓట్లు మీకు ఎవరికి పోటీ ఉందనుకుంటున్నారు?
4996 దగ్గర
ఇంకెవరికి పోటీ?
ఆరు.
ఓకే.
మాల నరసింహ, మేడ నరసింహ.
ఓకే, సరే.
ప్రధాన సమస్యలు అంటే కొన్ని ఇబ్రహీంపట్నంకి సంబంధించిన బస్సు ఒకటి, ఒక్కటే బస్సు. చాలామంది చెప్తున్నారు చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఖచ్చితంగా బస్సు సౌకర్యం కల్పించాలని. అలాగే యువతకు సంబంధించి కొత్తదనంగా ఒక ఆడుకునేటట్టు ఒక యోగాకు సంబంధించిన ఏర్పాట్లు చేయాలని తప్పకుండా మేము ప్రయత్నిద్దామని కోరుకుంటున్నాం.
రోడ్ల సమస్యలు, తర్వాత వీధి లైట్ల సమస్యలు, అట్లాంటి డ్రైనేజ్.
రోడ్ల సమస్యలు లేవు, ఇంకా తక్కువ ఉన్నాయి. డ్రైనేజీ సమస్యలు చాలా, డ్రైనేజీ తప్పకుండా అది మాత్రం తప్పకుండా ఉంది.
ఓకే.
డ్రైనేజ్ సమస్య కానీ ఇతర చాలా కొన్ని కొన్ని ఉన్నాయి, అవి తప్పకుండా మేము అమలు చేద్దామని చూస్తున్నాం.
ఓకే. ఫస్ట్ టైమా మీరు ఇప్పుడు పోటీ చేసేది?
First time, first time.
Okay. ప్రజల్ని ఏమని మీరు విజ్ఞప్తి వేడుకుంటున్నారు?
నేను ఇప్పుడు అతి చిన్న వయసులో నాకు అవకాశం రావడం నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా. నాకు ఈ సేవను కల్పిస్తున్న, నేను మీ సేవను చేయడానికే నేను ఈరోజు మీ ముందున్నా. తప్పకుండా నేను ఏదైనా చేయడానికి సాధ్యమవుతుందని నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. చాలామంది అనుకుంటారు ఇంత చిన్న ఏజ్లో ఈమెకు ఏం అనుభవం ఉంది అది అనుకుంటున్నారు. కానీ నేను ఒక బిఎడ్ చేసిన, నాకు అన్ని పరిసరాలు ఎలా ఉంటాయో నాకు అవగాహన ఉంది, నేను చేయగలుగుతాను. తప్పకుండా
ఓటర్.
ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించగలను.